Hi friends, welcome to Vennela sweet home. అందరూ ఎలా ఉన్నారండి? ఇంట్లో ఉండే చాలా తక్కువ ఐటమ్స్తో చాలా రుచికరంగా చాలా హెల్తీగా ఉండే ఒక రెసిపీ చేయబోతున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవాలంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చూడండి, మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లార పెట్టుకుందామండి. చల్లార పెట్టుకొని పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మనము అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. అరకప్పు పల్లీలు తీసుకున్నాం కదా, అరకప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. అలాగే అరకప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఇలా వైట్ గుండే పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుందండి. పైన నల్ల చెక్కు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని తురుముకుని వేసుకోండి. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయనవసరం లేదండి. మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి సువాసన వచ్చేంతవరకు వేయించుకోవాలండి. మినిమం అంటే ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం వేసిన పచ్చి కొబ్బరి కూడా కాస్త డ్రైగా అయిపోవాలండి. అలాగే గోధుమ పిండి కూడా పచ్చి స్మెల్ పోయేంతవరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకున్నారనుకోండి చక్కగా ఫ్రై అవుతుందండి. చూడండి, చక్కగా వేగిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది కదా. ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇదంతా కూడా చక్కగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు అంతలోగా మనము వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇది కాస్త పలుగ్గానే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకూడదు. చూడండి, ఇలా పలుకుల్లా కనిపించాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు చల్లారిన గోధుమ పిండి అలాగే కొబ్బరిని కూడా ఇందులో మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. సాఫ్ట్గా ఉండాలి పిండి అంతా కూడా. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది పాకం పట్టుకొని అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో మనం ఫిల్టర్ చేసుకోవాలండి బెల్లం నీళ్ళని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త మరిగించుకోవాలి. ఇందులోనే మనము ఇలాచి పొడి కూడా వేసుకొని కాస్త మరిగించుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు మనము పల్లీలు మిక్సీ పట్టు ఉంచుకున్నాం కదండి, ఆ పల్లీల పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మనము మిక్సీ పట్టు ఉంచుకున్నాం కదండి కొబ్బరి అలాగే గోధుమ పిండి, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసినప్పుడు మనం సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి మొత్తం కూడా కలిసేలాగా. అలాగే మన ఛానల్లో బెల్లంతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. పిల్లలకి హాలిడేస్ కదా, పిల్లలకి ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలనుకుంటున్నారు కదా, అలాంటప్పుడు మన ఛానల్లో ఉండే ప్రతి ఒక్క రెసిపీ కూడా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, బాగా ఇలా టైట్గా అయిపోయింది కదా. చూడండి, అసలు అంటుకోకుండా వచ్చింది కదండి. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి. మీకు ఇష్టం అయితే జస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసి నేనైతే కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
బెల్లంతో చేసిన రెసిపీస్ లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం స్వీట్ చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపుకొని దీన్ని కాస్త చల్లారి పెట్టుకోవాలి. మీరు కావాలంటే దీన్ని ఒక ప్లేట్లో కూడా వేసుకొని ప్లేట్ కాస్త నెయ్యి రాసుకొని ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకొని కూడా చిన్న చిన్న పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు అండి. లేకపోతే లడ్డూలా కూడా చుట్టుకోవచ్చు. నేనైతే లడ్డూలాగా చేస్తున్నానండి. చూడండి, చేతికి అంటుకోకుండా వస్తుంది చక్కగా. మనం ఇందులో కొబ్బరి అలాగే పల్లీలు వేసాం కాబట్టి అసలు నెయ్యి కానీ ఆయిల్తో కూడా పని లేదండి. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకోవడమే. చూడండి ఎంత ఎమ్మీగా ఉన్నాయి, హెల్త్కి చాలా చాలా మంచిదండి. రుచి అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.